Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pawan Kalyan గారి ఆలోచన Pawan Kalyan గారి ఆలోచన విధానం ఒక సపరేట్గా ఉంటుంది. అది చాలామందికి అర్థం కాకపోవచ్చు, ఆయన ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆయన మొదటి నుంచి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ముప్పై వేల మంది అమ్మాయిలు missing, teenage girls, fourteen to eighteen years, twenty five age ఉన్నటువంటి అమ్మాయిలందరూ ముప్పై వేల మంది దాకా తప్పిపోయారు. వీళ్ళ ఇన్ఫర్మేషన్ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, స్కూల్కి ఏ టైంలో వెళ్తున్నారు, కాలేజీకి ఏ టైంలో వెళ్తున్నారు, వాళ్ళ వర్క్ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఊర్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేసి ఉమెన్ ట్రాఫికింగ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వాళ్ళు వీళ్ళని అపహరిస్తున్నారని చెప్పి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. మొదట్లో Pawan Kalyan గారు చెప్పిన మాటల మీద చాలామంది అవహేళన చేశారు. కామెడీగా మాట్లాడాడు, వచ్చాడయ్యా కమేడియను, చెప్తున్నాడయ్యా మాటలో, ముప్పై వేల మంది తప్పిపోతే మరి వీళ్ళెవరో కంప్లైంట్ ఇవ్వలేదేంటి తల్లిదండ్రులని. కంప్లైంటు ఈ విమర్శించే వాళ్ళకి ఇవ్వాలట, పోలీసులకి ఇస్తారు కంప్లైంట్, విమర్శించే వాళ్ళకి ఇస్తారండి ఎక్కడైనా? అట్లే చాలా కంప్లైంట్లు వచ్చినాయి, అమ్మాయిలు తప్పిపోయిన కంప్లైంట్లు పేరెంట్స్ ఇస్తూ ఉంటారు కదా, అవి ఆ కంప్లైంట్లో సుమారు వెయ్యి కంప్లైంట్లు లాస్ట్ మంత్ నుంచి రీసెర్చ్ చేస్తే ఆరు వందల డెబ్భై మంది అమ్మాయిల్ని పోలీసులు తిరిగి తీసుకురాగలిగారు. ఒక రకంగా హ్యూజ్ సక్సెస్ ఇది, మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎంతలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుంటారో ఆలోచించండి. గత ప్రభుత్వంలో ఎందుకు యాక్షన్ తీసుకోలేదో మనకైతే తెలియదు, దాని గురించి నేనేం కామెంట్స్ చేయదలుచుకోవట్లేదు. ఇప్పుడు దొరకటం సంతోషం, జరిగిపోయిన దాన్ని వదిలేసి జరుగుతున్న దాన్ని మనం మాట్లాడుకోవటం మంచిది. ఆరు వందల డెబ్బై మంది అమ్మాయిల ఆచూకీ దొరికి వాళ్ళు తల్లిదండ్రుల దగ్గరికి చేరడం అంటే మామూలు విషయం కాదు. ఆపరేషన్ ట్రేస్ అనే ఒక కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టారు. దాని ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యి జిల్లాల్లో సబ్ డివిజన్ స్థాయిల్లో టాస్క్ ఫోర్స్ని నియమించారు. వాళ్ళు ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు. అంటే ఒక అమ్మాయి తప్పిపోయింది అనుకోండి, తన ఫోన్ కాల్ డేటా తీయడం, వాట్సాప్ చాట్ తీయడం, వాళ్ళ ఫ్రెండ్స్ చాట్స్ తీయడం, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇంకెవరికైనా అమ్మాయి కాల్స్ చేసిందని ఎంక్వైరీ చేయడం, లేదా వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, బయట ఎవరు ఏ వ్యక్తులతో మాట్లాడుతున్నారు, తనని వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా తప్పించే మార్గం చేశారా, ఇటువంటి దాంట్లో క్లోజ్గా ఎంక్వైరీ చేసి ప్రతి విషయాన్ని భూతద్దంలో చూసినట్టుగా చూసి ఆ అమ్మాయిలను పట్టుకోగలిగారు. అంత సాధారణమైన విషయం కాదు. ఇవాళ మాట్లాడుతున్న వ్యక్తులు గతంలో Pawan Kalyan గారిని కామెంట్ చేసిన వ్యక్తులకు కూడా ఇది చిన్న విషయం అవ్వచ్చు, కానీ ఇది చాలా పెద్ద న్యూస్. ఉమెన్ ట్రాఫికింగ్ అంటే మామూలు విషయం కాదు. ఆడపిల్లల్ని fourteen to twenty five age ఉన్న ఆడపిల్లల్ని అపహరించి ఫారిన్ కంట్రీస్కి సరఫరా చేస్తూ ఉన్నారు. ఇది పెద్ద నేరం. నేరం అనే విషయం పక్కన పెడితే ఆ పిల్లలు ఎంత క్షోభ అనుభవించుంటారు, తల్లిదండ్రులు ఎంత మానసిక వేదన అనుభవించుంటారు. అయితే బాలికల ఆచూకీ లభ్యమైంది కదా, అందులో ఎక్కువగా పార్వతీపురం మన్యం జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లైంట్స్ అన్నీ రెక్టిఫై అయ్యాయి. మా అమ్మాయి తప్పిపోయిందని కంప్లైంట్స్ వస్తాయి కదా, అందు ఆ వచ్చిన కంప్లైంట్స్లో పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలు దొరికారు. అలాగే పల్నాడులో eighty nine percent, Anakapalli, Nandyal eighty two percent. అంటే ఇంకా దొరకాల్సినటువంటి అమ్మాయిల ఆచూకీ చాలామందిది ఉంది, కేవలం ఆరు వందల డెబ్బై మందిదే దొరికారు. ఇది ఒక పునాది, స్టార్టింగ్ ఒక అడుగుపడింది. missing girls యొక్క ఆచూకీ ఛేదించడానికి మొదటి అడుగు వేసింది పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు తుప్పుపట్టినటువంటి ఫైల్స్ అన్నింటిని దుమ్ము దులిపి ఆ ఫైల్స్లో ఉన్నటువంటి అమ్మాయిల ఆచూకీ వెతికారు. ఒక రకంగా మళ్ళీ మనకే సినిమా స్టైల్లో వీళ్ళు ట్రేస్ చేసి పట్టుకున్నట్టే. ఇంతకాలం పక్కన పడిపోయినటువంటి కేసులు సుమారు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అవడం అంటే సాధారణమైన విషయం కాదు. మరి Pawan Kalyan గారికి అధికారంలో లేనప్పుడే ఆ డేటా తెలిసింది. అయితే గతంలో Pawan Kalyan గారు అధికారంలో లేనప్పుడు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, వాలంటీర్స్ దగ్గర ఉన్నటువంటి డేటా ద్వారా ఉమెన్ ట్రాఫికింగ్ చేయబడుతున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ చాలామంది వాలంటీర్లు ఉలిక్కిపడ్డారు. మేం చేయడం ఏంటి ఉమెన్ ట్రాఫికింగ్, వాలంటీర్లకి ఏం సంబంధం అని వైసీపీ వాళ్ళు కూడా ఓరెచ్చిపోయారు. ఆయన చెప్పింది వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని కాదు, వాలంటీర్ల దగ్గర ఉన్నటువంటి డేటా తప్పుదారి పడుతుంది, ఆ డేటా ద్వారా ఎలాంటి ఆధారం లేని ఆడవాళ్ళని టార్గెట్ చేసుకొని అపహరిస్తున్నారని చెప్పడం ఆయన ఉద్దేశం. అదే ఆయన చెప్పారు, కానీ వీళ్ళకి వేరేలాగా అర్థమైంది. ఏదేమైనా ముప్పై వేల మంది ఆడపిల్లలు అపహరించబడటం అంటే సాధారణమైన విషయం కాదు. ఆయన అప్పట్లోనే ముందు చూపుతో చాలా గొప్పగా ఆలోచించారు. ఇప్పుడు ఆ తప్పిపోయినటువంటి బాలికలందరినీ వెతికే ప్రయత్నం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి సెర్చింగ్ చేసి వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా తప్పిపోయిన బాలికలు దొరకడం తల్లిదండ్రులకు ఎంత ఆనందమో, Pawan Kalyan గారు ఇచ్చిన మాట, Pawan Kalyan గారు చెప్పిన మాట అమలు జరుగుతున్నందుకు మనకు కూడా కొంత ఆనందం అనిపిస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.